సైలెంట్గా ఉండే వారి జీవితం సాఫీగా సాగిపోతుంది. అది ఇంట్లో అయినా సరే, వీధిలోనైనా సరే, ఆఖరికి విదేశాల్లోనైనా సరే. ప్రతిరోజు ఉదయించే సూర్యుడు ఈ భూమి మీద జరిగే ప్రతి విషయాన్ని గమనిస్తూ సాక్షితుడిలా ఉన్నాడు. సంధ్యావేళలో హస్తమిస్తాడు. ఈ భూమికి, విశ్వానికి తనకి తోసిన సాయం చేస్తూ సాక్షిభూతుడిగా ఉండిపోతాడు. సరిగ్గా ఇలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే వారి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటే వారి జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎవరైతే కొందరు నీ విజయాన్ని, నీ పరిస్థితిని చూసి నీతో పోటీ పడాలని చూస్తారు. కానీ మరికొందరు మనస్ఫూర్తిగానే వినాశనాన్ని కోరుకుంటారు. మరికొందరు నిన్ను అందరి ముందు అవమానించాలని, నీ రహస్యాలు ఇతరులకు చెప్పి నిన్ను నవ్వుల పాలు చేయాలని, అందరూ నిన్ను చూసి నవ్వుతూ చిన్న చూపు చూడాలని కోరుకుంటారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ వాళ్ళైపోరు, నీకు దూరంగా ఉన్న వాళ్ళంతా పరాయి వాళ్ళైపోరు. పలానా విషయాన్ని నా స్నేహితుడికి చెప్పుకుంటే ఎంత బాగుండేది, ఈ సీక్రెట్ని నేను నా స్నేహితుడికి చెప్పకుండా ఉంటే, ఈ సీక్రెట్ని నా స్నేహితుడికి నేను చెప్పకుండా ఉంటే ఈరోజు నా జీవితం మరోలా ఉండేది అని బాధపడేవారు ఈ రోజుల్లో కోట్ల మంది ఉన్నారు. ఒక మనిషి తప్పు చేసేటప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, తప్పు జరిగాక ఏం చేయాలో అర్థం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో పాటించవలసిన 7 వ్యక్తిగతమైన జీవిత సూత్రాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సూత్రాలు ప్రపంచంలో అత్యంత సంతోషంగా ఉన్నవారు పాటించే అద్భుతమైన అస్త్రాలు. సక్సెస్ ఫార్ములా చేసేయి. ఒక ఊళ్ళో ఒక రాము, రహీం అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాము ఎంతో అమాయకుడు, కష్టపడే స్వభావం కలవాడు. ఎప్పుడు తను కష్టాన్ని నమ్ముకొని బతికే స్వభావం కలవాడు రాము. అంతేకాకుండా జీవితంలో ఎంతో కష్టపడి పైకి రావటం జరిగింది. కానీ రహీం మాత్రము ఎంతో లెక్కగా ఉండే మనస్తత్వం గలవాడు. మనుషుల దగ్గర మర్యాదగా ఎదుటి వారికి విలువనిస్తూ ఎంతో అమాయకంగా నటిస్తూ ఎదుటి వారిని చాలా తేలికగా మోసం చేసేవాడు. అవసరం తీరాక చీకట్లో నీడలాగా మాయమవుతూ ఉండేవాడు. కాలక్రమేణా రాముకి రహీము పరిచయం అవ్వటం జరిగింది. రహీము తన కళ్ళ ముందే రాము యొక్క ఎదుగుదల చూసి, తన ఆలోచన విధానాన్ని చూసి, తను సంపాదించే ఆస్తిపాస్తులను చూసి ఎంతో ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రం, కోపం పెంచుకున్నాడు. ఇదంతా రాముకి ఎలా సాధ్యమైంది? రాము కన్నా నా దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, కానీ నేను బిజినెస్లో సక్సెస్ కాలేకపోయాను. నా స్నేహాన్ని అడ్డుగా పెట్టుకొని రాము బిజినెస్ సీక్రెట్ని గురించి తెలుసుకొని అదే బిజినెస్ని రాము కన్నా అందంగా చేసి ఎక్కువగా పెట్టుబడి పెట్టి రాము కన్నా ఎక్కువ టెక్నాలజీని వాడుతూ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని, రాముని నామరూపాలు లేకుండా చెయ్యాలని అనుకుంటాడు రహీం. ఎలాగైనా తన సీక్రెట్ని తెలుసుకోవాలని బలంగా నిశ్చయించుకుంటాడు. పథకం ప్రకారం రాముతో ఎంతో అమాయకంగా నటిస్తూ, ఎంతో పాజిటివ్గా ఏ చూరు ఉన్నా వాడిలా నటిస్తూ తన సీక్రెట్ని ఒక్కొక్కటిగా తెలుసుకోవటం ప్రారంభిస్తాడు. అలా రాము యొక్క మొత్తం సీక్రెట్లు తెలుసుకున్నాక ఒకరోజు భారీ పెట్టుబడితో రాముకి వ్యతిరేకంగా రాము యొక్క కంపెనీ పక్కనే రాములాగే స్నేహం వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. రాము పక్కన కొట్టు తీసుకొని తన కొట్టు పడిపోవాలని ఎక్కువ డబ్బుతో వ్యాపారాన్ని మొదలు పెడతాడు. ఆ రోజు నుంచి రాము యొక్క పతనం ప్రారంభమైంది. ఇన్నాళ్ళు కష్టపడినదంతా, సంపాదించిందంతా గుడ్డిగా మొత్తం మరియు బిజినెస్ ఒక్కొక్కటి కుప్ప కూలిపోతూ వచ్చాయి. ఆ తరువాత రహీం యొక్క అసలు రూపాన్ని తెలుసుకొని దిగ్భ్రాంతికి గురయ్యాడు రాము. చివరికి తను మోసపోయాడని తెలుసుకొని ఎంతో బాధపడతాడు. ఈ కథ నుండి మనం గ్రహించవలసినది ఏంటో తెలుసా? నీవు ఎన్నో సంవత్సరాలు రేయి పగలు కష్టపడి అందుకున్న సక్సెస్ ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఒకవేళ కాదు అని చెబితే మాత్రం నీ రహస్యాన్ని తెలుసుకున్న మీ స్నేహితుడు తిరిగి నీ రుణం తీర్చుకునే పద్ధతిలో నీకు పోటీగా నీ వ్యాపారానికే శత్రువుగా మారిపోతాడు. కాబట్టి నీ రహస్యాలు, నీ వ్యాపార రహస్యాలు నీ స్నేహితుడితో కూడా చెప్పకూడదు. ఎక్కువగా ఉంటాయి ఈ సీక్రెట్స్. చిన్న చిన్న రహస్యాలను ఎట్టి పరిస్థితుల్లో ఇతరులతో పంచుకోకూడదు. ఒక వ్యక్తి సాధారణంగా తన జీవితంలో అత్యంత రహస్యమైన విషయాలను ఇతరులతో పంచుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో నేను నీకు చెప్పిన రహస్యాలను ఇతరులతో చెప్పొద్దు తన స్నేహితుడితో ఒప్పందం చేసుకుంటాడు. ఎవరో ఒకళ్ళు నీ రహస్యాలు నీకే దాచుకునే శక్తి లేనప్పుడు ఇతరులు నీ రహస్యాన్ని దాచే శక్తి ఏమాత్రం ఉంటుంది ఇతరులకి? నీ రహస్యాలు నీ దగ్గరే దాచుకోలేవు, వేరే వాళ్ళు ఎలా దాస్తారు? ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితానికి నువ్వే కర్మ, కర్త, క్రియ. బంధువులు, స్నేహితులు, ఇతరులు ఎవరో వచ్చి నిన్ను కాపాడతారని, కష్టాల నుండి కడతేరుస్తారని, నిన్ను ఉద్ధరిస్తారని అనుకోవటం కేవలం నీ అమాయకత్వం. మరి ఇబ్రహ్మణ్యం అవుతుంది. ఇవన్నీ కూడా లెక్కలేనితనంగా మారిపోతాయి ఇలాంటివన్నీ. అలా అనుకోటే నీ భ్రమ అవుతుంది, నీ భ్రమతో కూడిన విషయం అది. నీ ఇంటి రహస్యాలు, నీ ఆరోగ్య సమస్యలు, నీ ఇంటి తగాదాల గురించి ఇతరులకు చెప్పుతున్నావంటే నీ విలువను, నీ కుటుంబం యొక్క విలువను నువ్వే పోగొట్టుకుంటున్నావని అర్థం చేసుకో. నీ ఆస్తుల గురించి ఈ రోజుల్లో 90% స్నేహాలు కేవలం అవసరం అనే ప్రపంచంలో జీవిస్తున్నాయి. ఒక్కసారి వారి అవసరం తీరాక ఈ వ్యక్తి నాకు ఎందుకు పనికిరాడు అని తెలిసాక, అసలు వాడి అవసరమే లేదని తెలిసాక, ఒక వ్యక్తి మరో వ్యక్తిని కొద్ది కొద్దిగా తగ్గిస్తూ వారికి మీ పరిచయమే లేదన్నట్టుగా, అసలు నీ ముఖం చూడనట్టుగా, అసలు నువ్వొకడివి ఉన్నావు అనే విషయం గుర్తు లేనట్టుగా ప్రవర్తిస్తారు. రోజుకో వేషం మార్చే గుంట నక్కల్లా బతుకుతున్నారు ఈ రోజుల్లో. నువ్వు జంతువుగా మారి వారికి బలి పశువుగా మారకు. ఎప్పుడైతే నీ దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నాయని చెబుతావో, నీ దగ్గర ఉన్న డబ్బును గురించి చెబుతావో, అప్పుడు నీ స్నేహితులు చిన్న చిన్న విషయాలను డబ్బు అప్పుగా అడుగుతారు. ఒకవేళ నువ్వు డబ్బు ఇవ్వకపోతే నిన్ను శత్రువుగా భావిస్తారు. నీవు సాయం చేయలేదని నీతో మనస్ఫూర్తిగా మాట్లాడరు. ఒకవేళ నీకు డబ్బు లేదన్న విషయం, నీవు భేద పరిస్థితిలో ఉన్న విషయము నువ్వు నీ స్నేహితులకు చెబితే ఒకవేళ నిన్ను హవెడ్ చేస్తూ చీకటిలో నీడలా మాయమవుతారు. ఆఖరికి నిన్ను ఒంటరి పక్షిలా మార్చేస్తారు. దీనివల్ల నీకు మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. ఎప్పుడైతే ఒంటరి వాడిగా మిగిలిపోతావో ఇన్నాళ్ళు నీకు చిన్న చిన్న సహాయాలు చేసి పెట్టిన వారంతా దూరమైపోతారు. నీకు సపోర్టుగా మాట్లాడే వారంతా మాయమైపోతారు. ఎప్పుడైనా సరే అలా నీ రహస్యాలను, నీ ఆస్తి రహస్యాలను ఎవరితో పంచుకోకు. చిన్న చిన్న అవసరాలకు సహాయం చేసిన స్నేహితులు దూరమైపోతారు. ఇలా అనేక రకాలుగా నీకు మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. కావున నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉందని, అసలు డబ్బే లేదన్న విషయం కానీ, నీవు పేదరికంలో బాధపడుతున్నావు అన్న విషయం కానీ ఎట్టి పరిస్థితిలో ఇతరులకు తెలియనీయవద్దు. జాగ్రత్త పడు. కానీ అత్యంత నమ్మదగిన వాడు నీ ప్రాణ స్నేహితుడైతే నీ పరిస్థితిని చెప్పుకోవచ్చు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని నిశితంగా గమనించు. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. నీటిలో ఉన్న తామర పువ్వు తన కింద ఉన్నది మురికి నీరని తెలిసిన ఆ మురికి నీటి అవసరం ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే సహాయం తీసుకుంటుంది. అందనంత ఎత్తులో ఉంటుంది. అలా కాదని ఆ మురికి నీటిని అందకుండా అందనంత ఎత్తుగా ఎదిగితే మాత్రం తిరిగి ఆ మురికి నీటిలోనే పడిపోతుందన్న విషయం ఆ తామర పువ్వుకి బాగా తెలుసు. సరిగ్గా ఇదే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరి సహాయం తీసుకోవాలి, కానీ ఎవ్వరి డ్రాపులో పడకూడదు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. అప్పుడే నీవు ఈ భూమి మీద ప్రశాంతంగా బతకగలవు. ఎట్టి పరిస్థితుల్లో నీ ఆర్థిక విషయాలను, ఫ్యూచర్లో నీ బిజినెస్ని, ప్లాన్ని ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు చెప్పకూడదు. నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఏం పెట్టాలనుకుంటున్నావో, నీ ప్లాన్ ఏంటో ఎవరికి తెలియకూడదు. రావాలని ఒక తెలియాలని రావాలని ఉన్నది నీ దగ్గరకు రాకుండా ఉండదు, వెళ్ళేది వెళ్ళకుండా ఉండదు. అందువల్ల లేని దానిని ఊహించుకుంటూ బాధపడటం, రాని దానిని ఊహించి కన్నీటి పాలవటం వృధాయే అవుతుంది. జీవితంలో ఏది శాశ్వతం కాదు. ప్రతి ఒక్కటి కాలంతో పాటు మారుతుంది. అది మనిషి అయినా వస్తువైనా, నువ్వు ఎదుగుతున్న అవమానాలైనా సరే, నువ్వు ఎదుర్కొంటున్న అవమానాలైనా సరే, ఆఖరికి నువ్వు సంపాదించిన ఆస్తి అయినా సరే, ఏది శాశ్వతం కాదు అన్న విషయం జీవితంలో గుర్తుపెట్టుకో. పెద్ద పెద్ద ధనవంతులు ఎందుకు దానం చేస్తారో తెలుసా? తాను చేసిన దానం తనలో గర్వాన్ని పెంచకుండా ఉంటుందని. అంతేకాకుండా దానం చేయటం వల్ల కొత్త కొత్తగా ఆలోచించటం, అహంకారము, బుద్ధికి అహంకారం ఎక్కకుండా ఈ దానం చేసే అలవాటు మనిషిని కాపాడుతుంది. దానం చేసినట్టు ఇతరులకు చెప్పటము మొదలు పెడతావో నీలో గర్వము, అహంకారం అనేది ఇంకా ఎక్కువగా అవ్వటం మొదలవుతుంది. ఎప్పుడైతే ఒక మనిషికి గర్వం తోడవుతుందో అప్పటి నుంచి తాను కొత్తగా ఆలోచించటం మర్చిపోతాడు. గర్వం అనేది ఒక మనిషిని ఆలోచించకుండా చేస్తుంది. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియకుండా చేస్తుంది. గర్వంతో ఉన్న వ్యక్తికి అయిన వాళ్ళెవరో, పరాయి వాళ్ళెవరో అనే విషయాన్ని తెలుసుకోలేని అంధుడిగా మారిపోతాడు. నీవు చేసిన దానం గురించి ఇతరులు మాట్లాడాలని నీ ఒక్క దానం చేసి 10 మందికి నీవే చెబితే, నువ్వు దానం చేసి అందరు నీ గురించి చెప్పుకోవాలని 10 మందికి నువ్వు చెప్పటం మొదలు పెడితే నీకు నువ్వు హాని చేసుకున్న వాడివి అవుతావు. అంతేకాకుండా ఇతరుల దృష్టిలో చులకనైపోతావు. చేసిన దానం, పెట్టిన అన్నం గురించి ఎప్పుడు కూడా ఇతరులకు చెప్పొద్దు. జీవితంలో ఎప్పుడు కూడా నీ ఆరోగ్యం గురించి, నీ ఇంట్లో జరిగిన గొడవ గురించి, నీ ఆస్తుల గురించి, వాటి విలువల గురించి, జీవితంలో నీకు ఎదురైన చెడు అనుభవాల గురించి, నీలో ఉన్న లోపాల గురించి ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్చించకూడదు. శత్రువులకు ఎప్పుడైతే నీతో పోరాటానికి బలం సరిపోదో, నిన్ను నిందించటానికి కారణం దొరకదో, మిమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్ మనీ చేయటానికి ఇష్టపడతారు. మీవి కనుక ఇలాంటి ఆలోచనలు కనుక లేకపోతే మీ శత్రువులు ఎవరో మరియు నీ లోపాలేంటో తెలుసుకొని నిన్ను పాతాళానికి తొక్కటానికే నిన్నే ఆయుధంగా వాడుకుంటారు. కాబట్టి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. మీలో ఉన్న లోపాలను ఒకరికి చెప్పొద్దు. నీ ఆస్తిపాస్తుల గురించి చెప్పొద్దు, నీ బిజినెస్ల గురించి చెప్పొద్దు, నువ్వేం చేస్తున్నావో చెప్పొద్దు. సొంత పక్కన ఉన్న స్నేహితుడిని కూడా నమ్మే రోజులు కాదు ఇవి. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీతో మీరు ఆలోచించుకొని మీరేం చేయాలో అది చేసుకోండి. కానీ పక్క వాళ్ళ సలహాలు కూడా తీసుకోలేని రోజులు ఇవి. అవన్నీ గమనించండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.